బాలా, ఒక ఐస్ క్రీమ్ కొని రాదు.
ఒక్క ఐస్ క్రీమ్ ఏంది, ఐస్ క్రీమ్ బండే కొనిస్తా, ఊరు ఊరు తిరిగి అమ్ముకుందు.
చేపలు రెడీ మావా.
ఏమిటి తెచ్చేసి
ఇదే ఎయిట్
Oh
సంగం రోజుల తక్క పోయి.
అమ్మ బాధ తెచ్చేవరా, థమ్స్అప్ తయారకి ఎదుర్కొచ్చిన.
అరే తుప్పా చదవా.
కర్ర మూతి నా కొడక, మందు తెచ్చేవనుకుంటే థమ్స్అప్.
ఎక్స్క్యూజ్ మీ, కొంచెం బైక్ తోయడానికి హెల్ప్ చేస్తారా?
నేనేం హెల్ప్ చేయగలను?
అంటే బండిలో పెట్రోల్ అయిపోయింది, కొంచెం తోస్తారా?
పెట్రోల్ బంక్ వరకు తోయాలా?
అంతేం లేదు మేడం, జస్ట్ మీరు బైక్ పట్టుకుని ఇలా తోయండి చాలు.
అలా తోస్తే ఏమవుతుంది?
ఒకసారి తోయండి మేడం, తెలుస్తుంది. మేడం ఒక్క నిమిషము. ఇప్పుడు తోయండి మేడం.
ఓకే.
మేడం ఏమైనా హెల్ప్ కావాలా?
మేడం పెట్రోల్ అయిపోయిందా? పెట్రోల్ బంక్ వరకు త్రో చేస్తారండి.
మేడం ఏమైనా హెల్ప్ కావాలా?
అరే ఎదవా, అవన్నీ నీకు అవసరమా? ముందు పద మనం వెళ్దాం.
మీరంతా
బాట్లీ అన్నా
తీసుకో.
అన్నా thanks అన్నా, ఈ బండి నాదే. అబ్బాయి హెల్ప్ అడిగితే ఎవరు చేయరు కానీ అమ్మాయి అంటే అందరూ ఓడొస్తారు. వెళ్ళు వెళ్ళు.
నన్ను కొంచెం అక్కడ వరకు డ్రాప్ చేస్తారా?
ఆ కూర్చోండి వెళ్దాం.
అన్నా పెట్రోల్ అయిపోయింది, పెట్రోల్ బంక్ దగ్గర వరకు డ్రాప్ చేస్తావా?
పోరా పుస్కి.
అచ్చా ఇక్కడ కట్టున్నదా?
ఓ అవ్వా ఓ కరెంటు అది చదివినవే రెండో తరగతి, ఏదో ఐటీఐ చేసినట్టు దానికి టేప్ చుడుతున్నావు. ఓ యాభై మంది ఎలక్ట్రీషియన్ చేసిస్తాడు, దాన్ని తిస్మార్కాన్ తీరు పెడుతున్నావు. ఆగు నేను ఫోన్ చేస్తా. ఎంతైనా అన్న?
ఐదు వందలు అయినాయి.
అమ్మా ఎట్నా చేసి మన జీవితాలు మారుతానే నేను. మన ఇల్లు తీసేసి రెండు ఫ్లోర్ల బిల్డింగ్ ఎత్తా. మన ఇంటి ముందట ఒక పది కార్లు ఉంటాయి. మనం చూసి నవ్విన వాళ్ళందరినీ నోర్లు మూయిత్తనే. ఎట్నా చేసి మన బతుకులు మారుతా, మన అప్పులు అన్ని తీరుతా. అమ్మా తర్వాత మన బతుకులు ఎట్నైనా మారుతా గానీ ఒక మూడు వందలు ఇవ్వనే సెల్ల రీఛార్జ్ అయిపోయింది. ఒక మూడు వందలు ఇవ్వనే సెల్ల రీఛార్జ్ అయిపోయింది.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా, ఇదేం దిక్కుమాలిన ఆలోచన, ఇంత భావ దారిద్ర్యం.
సంతోష బిల్డింగ్ చూడు ఎంత బాగున్నాయో, మనం కూడా ఒక బిల్డింగ్ కొనుక్కుందాం కదా.
ఫస్ట్ నీ ఫోన్లో నువ్వు రీఛార్జ్ చేసుకో, దాని తర్వాత కొనుక్కుందులే ఆ బిల్డింగ్లు.
ఏమా ఇంట్లోనే ఉంటున్నావు, రోడ్డు మొక్కన కనిపించలేవు కదా.
ఏ కుక్కలు రోడ్డు మొక్కన వస్తాయి, ఎవ్వరు పడితే వాళ్ళని కడతానే అట. ఇంట్లోకి వెళ్ళాలంటే భయం అవుతుంది, అందుకే అత్తలేను.
నీకేం భయం, అది మనుషుల్లో కడతాయా?
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా.
తట్టి లేస్తలేదు కదా, అబ్బా తట్టి లేస్తలేదు కదా.
ఇక అదే లేస్తున్నది.
లేచినప్పుడు తిన్న తట్టి పెట్టడానికి ఏం రోగమాడా?
నువ్వు నా బీటెక్ క్లాస్మేట్ వెంకటేష్ కదా? అవునరా మావా, నేనేనరా. నువ్వేంట్రా ఇక్కడ? ఏం చేసేది మావా, నా తల రాక బాధగా ఉందిరా నిన్ను ఇక్కడ చూస్తుంటే. అదేం కాదు కానీ ఫస్ట్ బండి ఎక్కు, నీ జీవితాన్ని మార్చేస్తాను రా. ఇక్కడ చూడు జనాలు ఎలా ఉన్నారు. అడుక్కునేది ఇక్కడ అడుక్కురా, ఫుల్ మనీ.
అరే రెండు నెలలు అవుతుందిరా, గనియాడు మిత్తి ఇస్తలేడు, అసలు ఇస్తలేడు.
అవునా, ఇంటికి పోయి అడుగుదాంపా.
పోమా. అరే ఇదేరా ఇల్లు. ఏ గని గని, అరే పైసలేమైందిరా?
అరే రెండు రోజులు ఇస్తానా గారా.
అరే అసలు లేదు మిత్తి లేదు, ఇంకెప్పుడు ఇస్తావురా? మిత్తి ఇస్తావా బండి గుంజుకోవాలనా?
అరే ఇస్తారా ఒక రెండు రోజులు.
అరే అన్న ఊకే మా మిత్తి పైసల మీద బతికే బదులు ఏదైనా పని చేసుకోవచ్చు అన్న. ఊకే మా మిత్తి పైసల మీద బతికే బదులు ఏదైనా పని చేసుకోవచ్చు అన్న.
అరే అందేనేరా నేను పని చేసేది.
అన్నా మంచిగున్నావాయే?
మంచిగా
ఉంటారు.
చదువు మీద దృష్టి పెట్టి అయ్యప్పయ్య ఏదో ఒకటి దేశాన్ని ఉద్ధరించరా.
నీ ఎన్ని పెగ్గులు తాగుతాను
నేనన్నా?
పదమూడు.
సాయి నువ్వు
లెక్కేస్తున్నాయో తుస్సు
నువ్వు లెక్కలేదులే.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మా టిఫిన్ ఏం చేసామా?
చెప్పు నాయన, నీకేం కావాలా?
వేడి వేడిగా దోశ చికెన్ కర్రీ చేయమా.
వినిపించట్లే.
పోనీ మంచిగా ఇడ్లీ చేపల కూర చేయమా.
వినిపించట్లేదురా.
నా బతుకు ఈ రోజు కూడా ఉప్మానే దిక్కున్నట్టుంది.
ఉప్మానా? రెండు నిమిషాలు చేసేస్తా.
అరే మమ్మీ ఇంకా అనుకోలే నువ్వు?
లేదు బేటా, నిద్ర వస్తలేదు.
అరే ఏందమ్మా ఈ టైం వరకు? టైం చూడు పొద్దున ఐదు అవుతుంది.
అరే ఇక్కడ కంటికి ఎంత అయితే ల్యాండ్ కనిపిస్తుంది అదంతా నాదేరా.
అరే అమ్మాని కొడుకు పెళ్లి స్పాన్సర్ అవ్వదు తెలుసా? నేనేరా.
నాయనా ఎన్నిసార్లు చెప్పాను నేను, నా కోసం విమానం పంపే పక్కనే నేను వస్తాను.
అరే కొడుకు, అరే పెట్టి పోకురా, ఇద్దరం కలిసి పొలంలో మందు కొడదాం.
అబ్బా మా బాప ఎంత మంచోడు, ఇద్దరం కలిసి మందు కొడదామంటున్నాడు. మస్తు అదృష్టవంతుని నేను.
సరేనే, నాకైతే ఒక రెండు బీళ్ళు అవుతాయి, నీకే దేలా. అరే పొలంలో రా. ఏం కాదే, నాకు ఏడైనా ఓకే. అరే గాడిదొక నేను చెప్పేది పొలంలా పంటకు మందు కొట్టేది. నీ తాగోతి మూతిలో చెప్పు పెట్ట, నీ తాగోతి మూతిలో చెప్పు పెట్ట.
తూ మీ బతుకులు జడా, అయ్యో బతుకులా.
అరే శివ ఇట్రా. ఏమ్రా మరి పెళ్లి గురించి ఏం ఆలోచించినావు?
నువ్వు చేసుకుంటే చేసుకో, రెడీ తర్వాత చెప్దాం.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా, ఇదేం దిక్కుమాలిన ఆలోచన, ఇంత భావ దారిద్ర్యం.
మా ఇంటోళ్ళు వచ్చినట్టున్నారు, నేను మర్ర చేస్తా.
నీకు స్పెషల్ రూమ్ లేదా?
స్పెషల్ రూమ్ ఇంకా ఇంట్లో ఉండనిచ్చుడే ఎక్క. స్పెషల్ రూమ్ బిషల్ రూమ్ అన్నామనుకో గుద్ద మీద ఇంట్లోకి వెళ్ళి ఎలా కొడతారు.
ఏంట్రా మామ ఆలోచిస్తున్నావు, నీకేం కావాలన్నా మేము ఉన్నాం కదరా.
అదేరా కాలేజీ ఫీజు ఒక పదివేలు కట్టాల్సి ఉంది, నిన్న మా నాయన ఇచ్చాడులేరా.
అదేలేరా, ఏమన్నా కావాలనుకుంటే ఇద్దాం అనుకున్నాంలే,
కానీ ఆ పదివేలు ప్యాకెట్లో బాగొట్టేశాను మామ. కానీ వేరే వాడిని అడిగితే ఆ టయానికి సెట్ చేసాడులేరా.
అదేలేరా, ఇంకేమన్నా కావాలనుకున్నా కూడా ఇద్దాం అనుకున్నాంలే,
కానీ అది కూడా బాగొట్టేశాను రా. కానీ ఆ బాధలో మీ అందరికి పార్టీ ఇద్దాం అనుకున్నాను రా.
మేము రెడీ రా, వెళ్దాం.
బాబు ఓ బాబు,
ఏమైందిరా, ఏమో ఆగమాగమవుతున్నావు?
ఇటు రాయే బాబు, నీకు ముచ్చట చెప్తా.
చెప్పురా.
పక్క పొన్న పొలం కూడా మనకే అవుతుంది బాబు.
కట్టెట్లయితే రా బాడుకో, ఉత్తేరా బాడుకో.
పక్క పూట బిడ్డను కూడా చేసిన బాబు, అది కూడా మనకే అవుతుంది.
సాయి దుకాణం పోయి రెండు కొడుకులు తెపో.
అన్న ఒక రెండు కొడుకులు లేవా? అమ్మతోడు కోడిగుడ్డు కింద పడి వలిగిపోయినాయి. ఇప్పుడు గింటే మా అమ్మ చూసింది అనుకో.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
ఏ అన్నా, నా యాభై రూపాయలు నాకు ఎప్పుడు ఇస్తావు?
ఇగో వంద రూపాయలు, ఇలా యాభై రూపాయలు మళ్ళీ నాయనకి ఇచ్చేసేయి.
ఆహా సరే ఇస్తున్నా. ఇగో.
యాభై రూపాయలు.
బరాబర్.
నాతోనే వేసాలా?
అన్న సర్వీస్ చేయి, గాన్లు కడుగో, ట్యాంక్ కడుగో, సీట్ బాగా కడుగో, మొత్తం అంతా నీట్గా కడుగో.
నీ ప్యాంట్ ఇప్పు కడిగి పంపిస్తాం, నీ ప్యాంట్ ఇప్పు కడిగి పంపిస్తాం.
మా తెలుసులో గుద్ద మూసుకుని పోరా లోడకే బాల్.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect respect.
అవురా, అప్పుడు నా ఎంబడి చదువుకున్న రారా అంటే రాలే, ఇప్పుడేమో మేస్త్రి ఎంబడి పారగలప పోతున్నావు.
రోజుకి ఏడు వందలు ఇస్తున్నారు రా.
అన్నా అన్నా కొంచెం పెట్రోల్ కొన్నా అన్నా.
வண்டி అందులో எங்க அப்பா
కొన్నానా ప్లీజ్, నా పత్తు కిలోమీటర్ పోన్నా. ఇది కొంచెం పోరే మచ్చా.
என்ன சார் மச்சான் இவ்வளவு காட்டாக்குது?
సర్పంచ్ గారు, వీడు మీ ఇంట్లో దొంగతనం చేస్తుంటే పట్టుకున్నా.
అరే వీడు సేమ్ నాలాగానే ఉన్నాడు. అరే మీ అమ్మ మా దగ్గర పనిచేసిందా? లేదు, మా నాన్న పనిచేసింది మీ దగ్గర.
మీ బతుకులు చెడా, అయ్యో బతుకులా.